ఇవన్నీ ఓపెన్ ఏరియాలో అయినా కూడా వాళ్ళు ఈ పెట్టుకొని బెడ్ చేసేసారు కదా.
అవును, మరి సరిపోక
సరిపోతుంది.
కాంట్రాక్ట్ చేయాలి. ఆ కిట్లు కేసీఆర్ కిట్ వస్తలేదు ఇప్పుడు.
దానికి అలవాటు అయ్యి.
అప్పుడు పేషెంట్లు అనుకున్న లిఫ్ట్ ఖరాబ్ అవ్వడం
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
లిఫ్ట్ ఈజీ కదా, వీల్చైర్లో కూర్చొని లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఎప్పుడు ఎవరు చేస్తారు రిపేర్?
Cone lift sir, company వాళ్ళతో చేపిస్తున్నాను సార్.
ఎప్పుడైపోతుంది లిఫ్ట్?
అది మనము 2 రోజులు వచ్చి చేస్తాను చెప్పారు సార్. దాన్ని ఏదో bill sir, annual maintenance contract last time కట్టలేదంట sir. దాన్ని కట్టించేసి వాళ్ళు స్పేర్ పార్ట్ తీసుకొని చేస్తారు.
కట్టిందా? ఇవన్నీ అయినా
చేయాలి సార్, చేస్తున్నారు అది మనకి.
ఎప్పుడు చేస్తావు? ఆల్రెడీ 10 రోజులు అన్నారు.
అవును సార్, మనకి వచ్చింది కొటేషనే మొన్న వచ్చింది సార్.
అన్ని కొటేషన్ ఏంది? ఆన్లైన్ ఫోన్ చేసి చెప్పాలి, వాట్సాప్లో కొటేషన్ పంపాలి, మీరు అప్రూవ్ చేసి పంపాలి, తెల్లారి ఫిట్ చేయాలి. మేము అంత పాత జమానా ఉన్నారు. 10 రోజులు అయింది ఖరాబ్ అయ్యి.
ప్రాబ్లమ్ సార్.
టోటల్ మీ ప్రాబ్లమే.
అవును సార్.
నువ్వు 10 డేస్ లిఫ్ట్ రిపేర్ చేస్తాను అంటే నువ్వు సూపరింటెండెంట్, నేను డ్యూటీ చేయాలి. నువ్వు మొదలు ఫోన్ చేసి ఎల్లుండి వరకు చేయమని చెప్పు ఒక రోజు.
సార్.
మీకు అది అంబులెన్స్ మెయింటెనెన్స్, ఇది ప్రొసీజర్ ఆయన పంపిస్తూ 10 రోజులు ఎందుకు పడుతుంది?
సార్.
పైన కట్టుకుంటుంది. ఇప్పుడు అజీజ్ వస్తాడు.
సార్.
ఈ.